Hello friends, welcome back to MaskMan Preview. ఈరోజు మరో కొత్త టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఎవరి గురించి అంటే ఇంకా ఎవరు, మన మహానటి సావిత్రి గారి గురించే. మహానటి ఈ ఒక్క మాట ఒక నటికి ఇంటి పేరుగా మారిందంటే ఆమె ఎంత గొప్పదో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు సినిమా చరిత్రలో మహానటి అన్న బిరుదును సంపాదించుకున్న ఏకైక నటి సావిత్రి. ఆ తరం ప్రేక్షకులే కాదు, ఈ తరం యువత కూడా సావిత్రి అభినయం ఒక్కసారి చూశారంటే ఆమెను మహానటి అనకుండా ఉండలేరు. అంతటి పేరు సంపాదించిన సావిత్రి గారికి ఒక ప్రశ్న మాత్రం అప్పట్లో చాలామందిని ఆలోచింపచేసింది. సావిత్రి గారికి అసలైన హిట్ పెయిర్ తెలుగులో ఎవరు? తమిళనాడులో అయితే ఆమె భర్త జెమినీ గణేష్నే సావిత్రి హిట్ పెయిర్ అని అందరూ నిర్ణయించేశారు. మరి తెలుగులో ఎవరు? ఎన్టీఆరా లేదా ఏఎన్ఆరా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే సావిత్రి సినీ ప్రయాణాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడాల్సిందే. సావిత్రి తొలిసారి తెరపై కనిపించిన సినిమా 1950లో వచ్చిన సంసారం. ఈ సినిమాలో ఆమెకు ఏకంగా ఏఎన్ఆర్ సరసన నాయికగా నటించే అవకాశం వచ్చింది. కానీ కెమెరా ముందు ఆమె చూపించిన అతి సిగ్గు కారణంగా ఆ ఛాన్స్ చేజారిపోయింది. అయితే అదే సినిమాలో ఒక పాటలో హీరోయిన్ స్నేహితురాలుగా కొన్ని క్షణాలు మాత్రమే కనిపించింది. ఆ సినిమాకి హీరో ఎవరో తెలుసా? ఇంకెవరు, మన అన్నగారు ఎన్టీఆరే. అలాగే ఎన్టీఆర్ను జానపద కథానాయకుడిగా నిలబెట్టిన పాతాళ భైరవిలో ఒక హిట్ సాంగ్లో సావిత్రి నర్తించారు. ఈ సినిమా విజయంతో విజయా సంస్థ నిలబడింది. విజయా సంస్థ పాతాళ భైరవి తర్వాత విజయా సంస్థ నిర్మించిన సాంఘిక చిత్రం పెళ్లి చేసి చూడు. ఈ సినిమాలో జోగారావుకు జోడీగా నటించిన సావిత్రి కొన్ని సన్నివేశాల్లో చూపించిన అభినయం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ తర్వాత సావిత్రి కెరీర్లో తొలిసారి ప్రధాన నాయికగా నటించిన చిత్రం పల్లెటూరు. ఈ సినిమాలో ఎన్టీఆర్నే ఆమెకు జోడి. ఈ సినిమా ఘన విజయం సాధించింది. అక్కడి నుంచే సావిత్రి గారి కెరీర్ నిజంగా మొదలైంది. ప్రియురాలు, శాంతి వంటి సినిమాల తర్వాత దేవదాస్లో పార్వతి పాత్ర సావిత్రికి తిరుగులేని గుర్తింపు తెచ్చింది. కానీ మీకు తెలుసా, దేవదాస్లో ఆమెకు ఆ పాత్ర దక్కడానికి కారణం పెళ్లి చేసి చూడులో ఆమె చేసిన పాత్రే.
విజయ సంస్థ నిర్మించిన చంద్రహారం సినిమాలో ఎన్టీఆర్ హీరో. ఆ సినిమాలో హీరోపై మనసుపడి అతన్ని తన వాడిని చేసుకోవాలని నాయికకు కష్టాలు పెట్టే పాత్రలో సావిత్రి నటించారు. ఇదే ఆమె కెరీర్లో తొలి యాంటీ రోల్. ఇక్కడ కూడా ఎన్టీఆర్తోనే. మిస్సమ్మ 1955లో వచ్చిన మిస్సమ్మ సావిత్రిని స్టార్గా మార్చింది. ఈ సినిమాలో ఎన్టీఆర్ సరసన నటించి ఆమె అగ్ర కథానాయికగా ఎదిగారు. నిజానికి సావిత్రి ఒక్కో మెట్టు ఎక్కుతూ టాప్కి చేరింది. ఇవన్నీ ఎవరి ద్వారా అంటే ఎన్టీఆర్ సినిమాల ద్వారానే. 1960లో వచ్చిన శ్రీ వెంకటేశ్వర మహత్యం ఈ సినిమా థియేటర్లను దేవాలయాలుగా మార్చింది. అప్పటి ప్రేక్షకులు ఇప్పటికీ చెప్తుంటారు, శ్రీనివాసుడిగా ఎన్టీఆర్, పద్మావతిగా సావిత్రి. ఈ సినిమా షూటింగ్ సమయంలో సావిత్రి గర్భవతి కావడం మరో విశేషం. ఎన్టీఆర్ సావిత్రి జంట భార్యాభర్తలుగానే కాదు, అన్నా చెల్లెలుగా, అక్క తమ్ముళ్ళుగా, వదిన మరిది పాత్రలో, ప్రేమికులుగా అన్ని రకాల పాత్రల్లో మెప్పించారు. 1962లో గుండమ్మ కథ భార్యాభర్తలు, రక్త సంబంధం అన్నా చెల్లెళ్ళు, ఆత్మబంధువు మళ్ళీ జంట, ఈ మూడు సినిమాలు సిల్వర్ జూబ్లీ హిట్స్. 1965 తర్వాత సావిత్రి బరువు పెరిగినా, ఇతర హీరోలు వెనక్కి తగ్గినా ఎన్టీఆర్ మాత్రం ఆమెతో సినిమాలు చేశారు. మాతృదేవత కథను ముందు ఏఎన్ఆర్ వినిపిస్తే ఆయన నమ్మలేదు. కానీ ఎన్టీఆర్ మాత్రం వెంటనే కాల్ షీట్స్ ఇచ్చారు. ఆ సినిమా శతదినోత్సవం జరుపుకుంది. సావిత్రి డైరెక్షన్లో 100 రోజులు ఆడిన ఏకైక సినిమా కూడా ఇదే అండి. సావిత్రి మెయిన్ హీరోయిన్గా నటించిన మొదటి సినిమా పల్లెటూరు, చివరి సినిమా నిండు దంపతులు. రెండిట్లోనూ హీరో ఎన్టీఆర్. ఇంతకంటే బలమైన సమాధానం ఇంకేముంటుంది? అందుకే తెలుగు సినిమా చరిత్రలో సావిత్రికి అసలైన హిట్ పేర్ ఎవరు అన్న ప్రశ్నకు సమాధానం ఒక్కటే, నాది అయితే ఎన్టీఆర్ సావిత్రి. ఒక జంట కాదు, ఇది ఒక చరిత్ర. మహానటుడు, మహానటి. సావిత్రి గారితో హిట్ పేరు మీరెవరు అనుకుంటున్నారు? ANR, NTR? Please comment చేయండి. Thank you. Please subscribe my channel.
Please subscribe.